నమస్తే అండి. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకు ఇప్పుడు తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. తన రాజకీయ భవిష్యత్తు ఏమిటి అన్నటువంటిది అగమ్యగోచరంగా సందిగ్ధ అవస్థలో ఉందని చెప్పవచ్చు. పిఠాపురంలో జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. అయితే ఈ సభలో జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు మాట్లాడుతూ పిఠాపురంలో పవన్ గెలుపు కోసం తామే కారణమని ఎవరైనా అనుకుంటే అది వాని కర్మ అని ఘాటు కామెంట్ చేశారు ఆయన. ఈ మాట అన్నది వర్మ గురించి అని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. అసలే ఎమ్మెల్సీ పదవి దక్కక తీవ్ర ఆవేదనలో ఉన్నాడు ఆయన. ఇలాంటి సమయంలో పుండు మీద కారం చల్లినట్లుగా నాగబాబు గారు వ్యాఖ్యానించడం, వర్మపై నాగబాబు వ్యాఖ్యలు టీడీపీ శ్రేణులకు తీవ్ర కోపం తెప్పిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గెలుపులో జనసేన మినహా మిగిలిన భాగస్వామ్య పక్షాల పాత్ర లేదని నాగబాబు గారు సభావేదికగా ప్రకటించారు. మరి పిఠాపురం వర్మను అణిచివేయడం ద్వారా టీడీపీని తొక్కి నార తీయొచ్చనేది జనసేన వ్యూహంగా కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో వర్మ రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పడినట్లయింది. తన భవిష్యత్తును తేల్చుకోవాల్సినటువంటి సమయం వర్మకు ఆసన్నమైందని చెప్పవచ్చు. పిఠాపురం జనసేన ఆవిర్భావ సభ పెట్టి తనను అవమానించేలా రెచ్చగొట్టేలా నాగబాబు మాట్లాడడం పైన టీడీపీ ఎలా స్పందిస్తున్నది అన్నది ఆసక్తికరంగా మారింది. మరి నాగబాబు కామెంట్స్ పైన టీడీపీ స్పందించకపోతే వర్మను బయటకు పంపాలని ఆ పార్టీ పెద్దలు కూడా భావిస్తున్నట్టు అనుకోవాలి. మరి వర్మను జనసేన పెద్దలే అవమానిస్తుంటే మౌనం వహించడం టీడీపీకి రాజకీయంగా మంచిది కాదు. ఇలాగైతే టీడీపీ శ్రేణులు మనోభావాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంది, ప్రమాదం ఉందని అనుకుంటున్నారు. నమస్తే.